టీ బీజేపీ నేతల మధ్య రోజురోజుకు గ్యాప్ పెరుగుతోందా? చూడబోతే అదే నిజమనిపిస్తుందంటున్నారు రాజకీయ పరిశీలకులు. ముఖ్యంగా రాష్ట్ర పార్టీకి బీజేపీ శాసనసభ పక్షానికి తీవ్రమైన గ్యాప్ నెలకొందని పార్టీ వర్గాల్లోనే చర్చ జరుగుతోంది. పార్టీ శాసనసభ పక్షనేత మహేశ్వర్ రెడ్డిని రాష్ట్ర పార్టీ లైట్ తీసుకుంటోందని ఆయన వర్గీయులు ఆవేదన చెందుతున్నారట. అసెంబ్లీ సమావేశాల్లో అధికార పార్టీ వైఫల్యాలను ఎండగట్టే ఎమ్మెల్యేలకు పార్టీలో సరైన గుర్తింపే లేదని కొందరు నేతలు చెవులు కొరుక్కుంటున్నారట. పార్టీకి రాష్ట్ర కమిటీ ఎంత ముఖ్యమో ప్రభుత్వాన్ని ఇరుకన పెట్టే బాధ్యత గల శాసనసభ పక్షం కూడా అంతే ముఖ్యమని పార్టీ శ్రేణులు అభిప్రాయపడుతున్నాయి. పార్టీకి రెండు కళ్లలాగా ఉండాల్సిన ఈ రెండు వర్గాలు నిలువున చీలిపోయిందనే విమర్శలు ఇప్పుడు మరింతగా పెరిగాయి. తాజాగా వరద ప్రాంతాల్లో పర్యటించాల్సి ఉన్న శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆ పర్యటనకు డుమ్మా కొట్టడంతో ఆ వాదనకు మరింత బలం చేకూరింది. ముంపు ప్రాంతాలు సందర్శించడానికి బీజేపీ రెండు బృందాలను ఏర్పాటు చేసింది. శుక్రవారం ఈ బృందాలు వరద బాధిత ప్రాంతాలను సందర్శించాయి. ఒక బృందానికి ఈటెల రాజేందర్ సారథిగా, మరో బృందానికి బండి సంజయ్ సారథ్యం వహించేలా రాష్ట్ర నాయకత్వం రెండు బృందాలను ఏర్పాటు చేసింది. అయితే బండి సంజయ్ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి ఏరియల్ సర్వేలో పాల్గొన్నారు. అంతవరకు బాగానే ఉంది. మరోవైపు ఈటెల రాజేందర్ సారథ్యం వహించే బృందంలో బీజేపీ శాసనసభ పక్ష నేత మహేశ్వరరెడ్డిని సభ్యుడిగా నియమించింది పార్టీ. ఇది ఆయన వర్గీయులకు జీర్ణం కావడం లేదట. మహేశ్వరరెడ్డిని సభ్యుడిగా చేర్చడంపై వారు అభ్యంతరం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. వారు మాత్రమే కాదు, స్వయంగా మహేశ్వరరెడ్డి కూడా ఈటెల బృందంలో తాను సభ్యుడిగా ఉండడంపై అసంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. తనను సభ్యుడిగా చేర్చడంపై రాష్ట్ర పెద్దలకు ఫోన్ చేసినా కనీసం తన ఫోన్ను రాష్ట్ర పార్టీ ముఖ్య నేతలు లిఫ్ట్ చేయలేదని అనుచరుల దగ్గర వాపోయినట్లు సమాచారం. శాసనసభ పక్ష నేతగా ఉన్న మహేశ్వరరెడ్డి ఆధ్వర్యంలోనే ప్రత్యేకంగా ఓ బృందాన్ని ఏర్పాటు చేసి వరద బాధిత ప్రాంతాలకు పంపొచ్చు కదా అనే వాదనను ఆయన వర్గీయులు ముందుకు తెస్తున్నారు. ప్రోటోకాల్ ప్రకారం ఈటెల రాజేందర్ ఎంపీ పదవిలో ఉన్నారు. మహేశ్వరరెడ్డి శాసనసభ పక్ష నేత హోదాలో ఉన్నారు. కాబట్టి ఎంపీ సారథ్యంలో ఒక సభ్యుడిగా మహేశ్వరరెడ్డి ఎలా పాల్గొంటారని ఆయన అనుచరులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. తాను శాసనసభ పక్ష నేతగా ఉన్నా పార్టీ పెద్దలు మాత్రం కనీస గౌరవం ఇవ్వడం లేదని జాతీయ నాయకత్వానికి మహేశ్వరరెడ్డి ఇదివరకే తెలియచేశారట. అయినా అటు నుంచి కూడా ఎలాంటి సమాధానం రాలేదంటున్నారు ఆయన వర్గీయులు. ఒక సాధారణ సభ్యుడిగా వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించే కంటే డుమ్మా కొట్టడమే ఉత్తమమైన పనిగా భావించే ఆయన మోహం చాటేశారన్న వ్యాఖ్యలు జోరుగానే వినిపిస్తున్నాయి. ఇప్పటికే కొంతకాలంగా మహేశ్వరరెడ్డికి రాష్ట్ర పార్టీ పెద్దలకు గ్యాప్ ఉన్నట్టు వార్తలున్నాయి. వారి మధ్య గ్యాప్ కూడా పెరుగుతోందన్న అభిప్రాయాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ ప్రకృతి ముప్పు సంభవించినప్పుడు ప్రయారిటీలు భేషజాలకు పోకుండా ప్రజల విషయంలో బాధ్యత వహించి తన అభిప్రాయాలను వివరించినట్లయితే అది మహేశ్వరరెడ్డి ఔన్నత్యాన్ని చాటేదన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. రెగ్యులర్గా జరిగే అసెంబ్లీ సమావేశాల్లో వ్యవహరించే తీరుకు వరదలు సంభవించినప్పుడు చేసే ఎమర్జెన్సీ టూర్లకు పొంతన లేదంటున్నారు మరికొందరు బీజేపీ కార్యకర్తలు. అంతేకాదు, ఆయన ఒకవేళ ఫలానా సభ్యుడి బృందంలో ఒకడిగా వెళ్లడానికి ఇష్టపడకపోతే తాను విడిగా టూర్ చేసినా ఆయనకు మరింత మైలేజీ వచ్చేదన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. ఏమైనా మహేశ్వర్ రెడ్డి తాను ప్రజల కష్టాలను స్వయంగా పరిశీలించే ఓ మంచి అవకాశాన్ని మిస్ అయ్యారు అంటున్నాయి బీజేపీ శ్రేణులు. క్రమశిక్షణ గల పార్టీగా చెప్పుకునే బీజేపీలో ఇలాంటి మనస్పర్ధల్ని ఇంకా ఎంతకాలం కొనసాగిస్తారన్న చర్చ కూడా ఆసక్తికరంగానే సాగుతోంది. మరి బీజేపీ హైకమాండ్ ఈ అంశాలపై దృష్టి సారిస్తుందా? వేచి చూద్దాం.